గోతులు తీసే నక్క నీతులు చెప్తుంటే వినటానికి ఎంతో విడ్డూరంగా ఉంటుంది కదా. అవును, మన ముందు ఎంతో తీయగా మాట్లాడుతూ మనమంటే ఏంటో తెలియని వాళ్లకు మన మీద చాడీలు చెప్తూ ఉంటారు. అవునవును, అది నిజమే. కానీ ఈ వీడియో ఏంటి, ఈ చాప ఏంటి, దీని కథ ఏంటి అంటారా? చెప్తాను వినండి. ఇది ఒక ఫిష్, అందరికీ కనిపిస్తుంది కదా, ఇది టైగర్ ఫిష్ అన్నమాట. దీనికి పక్క వాళ్ళతో మంచిగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు వేరే ఫిష్ని, ఏ ఫిష్ని తీసుకొచ్చినా దాన్ని గుచ్చి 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 దాన్ని చంపేసి ఇది ఒక్కటే ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు వేరే ఫిష్ని దీనికి ట్రైన్ చేద్దామని ఎంత ఆలోచించినా ఇది సింగిల్గా ఉండడానికే ఇష్టపడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇది పెద్ద కిల్లర్ ఫిష్, దీన్ని టైగర్ ఫిష్ కాదు కిల్లర్ ఫిష్ అని పెట్టాలి. ఎవ్వరు మనకొద్దు, మన ప్రపంచంలో మనం ఉండిపోవాలి అనుకునే వాళ్ళకు దీనిలాగే ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుంది. అవును కదా. నెక్స్ట్ వీడియో కోసం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.